Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఒక సాలిడ్ డబ్ల్యూబీబీఎల్ మ్యాచ్ గురించి అనలైజ్ చేద్దాం. Sydney Sixers women versus Hobart Hurricanes women. Match time వచ్చేసి వన్ ఫార్టీ పిఎం ఐఎస్టీ, కానీ అది ఆస్ట్రేలియన్ టైంలో సెవెన్ టెన్ పిఎం. అంటే ఇది ఒక నైట్ మ్యాచ్. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు, పిచ్ ఎలా ఉండబోతుంది, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం గ్రౌండ్ గురించి మాట్లాడుకుందాం. North Sydney Oval, N S O. Friends, ఇది పక్కా ఒక బ్యాటింగ్ ప్యారడైస్. ఒక రన్ ఫెస్ట్ చూసే ఛాన్స్ చాలా ఎక్కువ. ఈ గ్రౌండ్లో బౌండరీస్ చాలా చిన్నగా ఉంటాయి, ఎస్పెషల్లీ స్క్వేర్ బౌండరీస్. బ్యాటర్స్కి ఫుల్ అడ్వాంటేజ్. కానీ ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఇది నైట్ మ్యాచ్ కాబట్టి డ్యూ ఫ్యాక్టర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని చేంజ్ చేస్తుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు టీమ్స్ గురించి చూద్దాం. On one side Sydney Sixers. On paper ఈ టోర్నమెంట్లో one of the strongest teams. వాళ్ళ దగ్గర బిగ్ త్రీ ఉన్నారు: Alyssa Healy, Ellyse Perry and Ashleigh Gardner. ఇంకా అమేలియా కెర్ కూడా ఉంది. వీళ్ళు వరల్డ్ క్లాస్ మ్యాచ్ విన్నర్స్. వాళ్ళ spin attack, Gardner and Kerr, ఈ పిచ్ మీద చాలా dangerous. On the other side Hobart Hurricanes. Good team, but కొంచెం ఇన్కన్సిస్టెంట్. వీళ్ళు ఓవర్సీస్ ప్లేయర్స్ మీద చాలా డిపెండ్ అవుతారు. ఎవరు? Danni Wyatt, Lizelle Lee and Nat Sciver Brunt. వీళ్ళు ముగ్గురు ఫైర్ అయితే హరికేన్స్ని ఆపడం కష్టం. కానీ వాళ్ళ మిడిల్ ఆర్డర్ కొంచెం వీక్. ఈ match result ninety percent toss మీద డిపెండ్ అయి ఉంది, because of, yes, the dew. నేను మీకు టూ సినారియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Scenario one, Sydney Sixers toss గెలిచి బోల్ చేస్తే. ఇది నన్ను అడిగితే చాలా కరెక్ట్ డిసిషన్, స్మార్ట్ మూవ్. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో పిచ్ ఫ్రెష్గా ఉంటుంది, బట్ సెకండ్ ఇన్నింగ్స్లో ఫుల్గా డ్యూ అంటే మంచు పడుతుంది. అప్పుడు బాల్ గ్రిప్ అవడం చాలా కష్టం, బాల్ వెట్ అయిపోతుంది. హరికేన్ స్పిన్నర్స్కి బాల్ టర్న్ చేయడం ఇంపాసిబుల్ అవుతుంది. డ్యూ వల్ల బాల్ బ్యాట్ మీదికి చాలా ఈజీగా వస్తుంది. సిక్సర్స్ దగ్గర హీలీ, పెరీ, గార్డ్నర్ లాంటి చేసర్స్ ఉన్నారు. సో ఈ సినారియోలో Sixers will chase it down, చాలా high chances. Scenario two, Sydney Sixers toss గెలిచి బ్యాట్ చేస్తే. ఇది కొంచెం రిస్కీ డెసిషన్. హిస్టారికల్ డేటా ప్రకారం ఎన్ఎస్ఓ రికార్డ్స్లో బ్యాట్ ఫస్ట్ టీమ్స్ గెలిచాయి, కానీ అది నైట్ మ్యాచ్ డ్యూ ఫ్యాక్టర్ని ఇగ్నోర్ చేస్తున్నట్టు. ఒకవేళ సిక్సర్స్ బ్యాట్ చేస్తే వాళ్ళు ఒక massive dew proof total set చేయాలి. అంటే పార్ స్కోర్ వన్ సిక్స్టీ లేదా వన్ సిక్స్టీ ఫైవ్ కాదు, మినిమం వన్ సెవెంటీ ఫైవ్ లేదా ఈవెన్ వన్ ఎయిటీ ప్లస్ కొట్టాలి. అప్పుడు మాత్రమే బౌలర్స్కి డిఫెండ్ చేసుకోవడానికి ఒక కుషన్ ఉంటుంది. సిక్సర్స్ బ్యాటింగ్ డెప్త్కి అది పాసిబులే, కానీ చేస్లో డ్యూ సపోర్ట్ హరికేన్స్ కూడా ఉంటుంది. సో ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైట్ అవ్వచ్చు. సో ఫైనల్ ప్రిడిక్షన్ ఏంటి? రెండు సినారియోస్ చూశాక నాకు సిడ్నీ సిక్సర్స్కే క్లియర్ అడ్వాంటేజ్ కనిపిస్తుంది. వాళ్ళ టీమ్ బ్యాలెన్స్, వాళ్ళ core players Alyssa Healy, Perry and Gardner and వాళ్ళ వరల్డ్ క్లాస్ స్పిన్ అటాక్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
టాస్ గెలిచి బౌల్ చేస్తే సిక్సర్స్కి eighty percent winning chances. Toss గెలిచి బ్యాట్ చేస్తే సిక్సర్స్కి sixty percent winning chances. So scenario ఏదైనా నా ఓట్ సిక్సర్స్కే. My prediction, Sydney Sixers will win this match. ఇది జస్ట్ నా అనాలిసిస్ మాత్రమే. క్రికెట్లో ఏదైనా జరగవచ్చు. మీరేమనుకుంటున్నారు? ఈ మ్యాచ్లో కీ ప్లేయర్ ఎవరవుతారు? మీ ప్రిడిక్షన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. I'll see you in the next video.